హలో నమస్తే, welcome to S Star Media. నేను మీ మధుగాని రాణి. మరి ఇలాంటి వీడియోలో మనం జమిలి ఎన్నికలు అంటే ఏంటి అనే దాని గురించి తెలుసుకోబోతున్నాం. అసలు జమిలి ఎన్నికల వల్ల లాభాలేంటి, నష్టాలేంటి, దీని గురించి మనం తెలుసుకుందాం. ముందు జమిలి ఎన్నికలు 2029. ఇక్కడ 2029 అని నేను ఎందుకు రాశాను అనేది మీకు వీడియో చూసిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి మధ్యలో కానీ లాస్ట్ లో కానీ చెప్తాను, వివరిస్తాను. మీకే ఆల్రెడీ ఆటోమేటిక్ అర్థమైపోతుంది. అసలు జమిలి ఎన్నికలు అంటే దీనికి అర్థం ఏంటి? వన్ నేషన్ వన్ ఎలక్షన్ అంటే ఒకే దేశం ఒకే దేశం ఒకే ఎన్నిక, ఒకే ఎన్నిక. మన భారతదేశంలో 28 రాష్ట్రాలు ఉన్నాయి. 28 రాష్ట్రాలు, 7 కేంద్ర పాలిత ప్రాంతాలు. కేంద్ర పాలిత ప్రాంతాలు, కేంద్రంచే పాలించబడే ప్రాంతాలు ఇవి ప్రాంతాలు ఉన్నాయి. మరి ఇక్కడ ఈ రెండిటికి కలిపి ఒకేసారి MP member of parliament, MLA member of legislative assembly, ఈ రెండు ఎన్నికలు ఒకేసారి జరగడమే జమిలి ఎన్నికలు. ఇక ఎంపీ ఎమ్మెల్యే ఎలక్షన్స్ జరిగిన తరువాత 3 నెలల వ్యవధిలోనే, అంటే దాదాపు 100 రోజుల వ్యవధిలోనే రోజుల్లోనే లోకల్ బాడీ ఎలక్షన్స్ అంటే సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, కార్పొరేషన్ ఇలా అన్ని ఎన్నికలు కూడా ఎంపీ ఎమ్మెల్యే ఎలక్షన్స్ జరిగిన 100 రోజుల గడువులోనే ఇవి కూడా ఖచ్చితంగా జరగాల్సి ఉంటుంది. అసలు ఈ జమిలి ఎన్నికల చర్చ 2019లోనే స్టార్ట్ అయింది. అంటే 2023లోనే జమిలి ఎన్నికలు వస్తాయన్న ప్రచారం కూడా బాగానే సాగింది. ఈ విషయం చాలా మందికి గుర్తుండే ఉంటుంది. అయితే ఇది లాస్ట్ లో ఇప్పుడు 2024 అంటే నిన్న జరిగినటువంటి క్యాబినెట్ లో దీనికి ఆమోదం వచ్చింది. ఇప్పుడు అది ఏంటి అనేది మనం తెలుసుకుందాము. అసలు ఈ జమిలి ఎన్నికల వల్ల ప్రయోజనాలు ఏంటి అంటే 2023లో మన తెలంగాణలో ఎన్నికలు జరిగాయి. 2024లో ఆంధ్రప్రదేశ్, హర్యానా, ఇంకా జమ్మూ అండ్ కాశ్మీర్ ఇలా కొన్ని ప్రాంతాల్లో, మరి 2025లో తమిళనాడు, ఇంకా వేరే రాష్ట్రాలలో ఎన్నికలు జరగనున్నాయి. ఇలా అంటే దేశంలో ఎక్కడైనా ఏదో ఒక చోట నిత్యం ఎన్నికలు జరుగుతూనే ఉన్నాయి. దీనివల్ల లక్షల కోట్ల ప్రజాధనం ఇలా నిత్యం ఎన్నికలు జరగడం వల్ల లక్షల కోట్ల ప్రజాధనం అనేది వృధా కావడం జరుగుతుంది. నిత్యం ఏదో ఒక ఎన్నిక జరగడం వల్ల లక్షల కోట్ల ప్రజాధనం అయితే వృధా కావడం అనేది జరుగుతుంది. ఇక దీనిపైన కేంద్ర ప్రభుత్వం ఒక కమిటీ వేసింది. కేంద్ర ప్రభుత్వం వేసిన కమిటీ, ఇక ఆ కమిటీ పేరు, ఆ కమిటీ ఏంటి అంటే మాజీ రాష్ట్రపతి అయినటువంటి రామ్నాథ్ కోవింద్ కమిటీ. రామ్నాథ్ కోవింద్ కమిటీ. ఈ రామ్నాథ్ కోవింద్ కమిటీలో చాలా మంది సీనియర్ న్యాయవాదులు, సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకులు ఈ కమిటీలో, ఈ నేతలంతా ఈ కమిటీలో ఉండడం జరిగింది. ఈ కమిటీలో ఒక నివేదిక కేంద్రానికి అందజేయడం కూడా జరిగింది. ఈ కమిటీ కేంద్ర ప్రభుత్వానికి ఒక నివేదిక దేని గురించి అంటే ఈ ఎన్నికల గురించి, జమిలి ఎన్నికల గురించి ఒక నివేదిక అందజేయడం కూడా జరిగింది. కేంద్ర ప్రభుత్వానికి ఒక నివేదిక అందజేయడం జరిగింది. ఇక కేంద్ర ప్రభుత్వం నిన్న జరిగినటువంటి మోడీ అధ్యక్షతన జరిగినటువంటి క్యాబినెట్ లో ఇచ్చిన ఈ రామ్నాథ్ కోవింద్ కమిటీ ఒక నివేదిక ఇవ్వడం జరిగింది ఈ ఎన్నికల పైన. ఇక ఆ నివేదిక ప్రకారంగా మోదీ అధ్యక్షతన కూడా దీనికి ఈ ఎన్నికలకు ఆమోదం కూడా తెలపడం జరిగింది. ఇక రానున్న ఈ ఎన్నికల గురించి, ఇక రానున్న శీతాకాలం సమావేశాలలో ఈ ఎన్నికల పైన ఇప్పుడు వచ్చే శీతాకాల సమావేశాలలో ఈ ఎలక్షన్ లో బిల్లు కూడా పెట్టనున్నారు. అయితే ఈ బిల్లు పెట్టిన తరువాత 28 రాష్ట్రాలలో అసెంబ్లీలో ఈ బిల్లును పెట్టనున్నారు. ఆ అసెంబ్లీలో సుదీర్ఘమైన చర్చలు జరిగిన తర్వాత మళ్ళీ ఆ బిల్లును తిరిగి పార్లమెంటుకు పంపిస్తారు. పార్లమెంటు దగ్గర పార్లమెంటులో 543 స్థానాలు ఉన్నాయి. ఇక ఇక్కడ వీళ్ళంతా ఒక సుదీర్ఘమైన చర్చ జరిపించుకున్న తర్వాత ఓటింగ్ పద్ధతిలో కూడా ఈ జమిలి ఎన్నికల పైన ఓటింగ్ విధానాన్ని కూడా, ఓటింగ్ పద్ధతి కూడా అక్కడ నిర్వహిస్తారు. అయితే దీంట్లో ముఖ్యంగా మనకు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే ఎన్డీఏ కూటమికి 200 90, ఇక ఐఎన్డికి 240. ఇక్కడ మనకు ఆధిక్యంగా కనిపించేది ఏంటి అంటే బీజేపీ ఎన్డీఏ కూటమి. ఎన్డీఏ కూటమికి 290 సీట్లు మెజారిటీ ఉంది కాబట్టి ఇక మీరు అవునన్నా కాదన్నా, ఖచ్చితంగా ఇక్కడ అవునన్నా కాదన్నా ఈ జమిలి ఎన్నికల బిల్లును ఇక్కడ ఆమోదించిన తర్వాత ఖచ్చితంగా దీనికి ఆమోదం తెలపడమే జరుగుతుంది. ఆమోదించిన తర్వాత మన ద్రౌపది ముర్ము గారు దాని మీద సంతకం చేసి దాన్ని ముందుకు అమలు పరుస్తారు, అమల్లోకి తీసుకొని వస్తారు. ఇక ఇదంతా ఇలా ఉంటే ఇక ఈ జమిలి ఎన్నికలు ఒకవేళ నిజంగానే జమిలి ఎన్నికలు మనం అనుకున్నట్టుగా 2029లో జమిలి ఎన్నికలు వస్తే, అవే జరిగితే మరి దాని వల్ల కలిగే లాభాలేంటి, నష్టాలేంటి అనేది ఒక్కసారి మనం తెలుసుకుందాం. ఇక దీనిపైన నష్టాల గురించి మాట్లాడుకున్నట్టయితే ఇక్కడ లాభాలేంటి, ఇక నష్టాలేంటి. ఇక ప్రతి ఒక్క రాష్ట్రం పైన కేంద్ర పెత్తనం అయితే చెలామణి అవుతుంది అనేది మనకి ఇక్కడ స్పష్టంగా అర్థమవుతూనే ఉంటుంది. మొదటిగా ఉన్న నష్టం ఏంటి అంటే కేంద్రం యొక్క పెత్తనం. కేంద్రం యొక్క పెత్తనం రాష్ట్రాల మీద ఖచ్చితంగా ఉంటుంది. ఇక రెండోది ఏంటి అంటే ప్రాంతీయ పార్టీలు ఈ జమిలి ఎన్నికల వల్ల చాలా నష్టపోతాయి. ఇప్పుడు టీడీపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, వైఎస్ఆర్సీపీ కావచ్చు, దేశంలో ఉన్నటువంటి 200 కంటే ఎక్కువ పార్టీలు, ప్రతి ఒక్క పార్టీ, ప్రాంతీయ పార్టీ ఏదైనా సరే ఈ జమిలి ఎన్నికల వల్ల నష్టపోయే ఛాన్సెస్ చాలానే ఉన్నాయి. ప్రాంతీయ పార్టీలకు నష్టం, కలిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఇక మూడో అంశం వచ్చేసరికి ఇక కేంద్రంలో బీజేపీ ఇంకా కాంగ్రెస్ పార్టీల హవా మాత్రమే నడుస్తుంది. ఇది ఖచ్చితంగా తథ్యమే. ఎందుకంటే కేంద్రంలో రెండు పార్టీలు బీజేపీ, కాంగ్రెస్, ఈ రెండు పార్టీల హవానే ఖచ్చితంగా నడుస్తుంది. ఇవి జమిలి ఎన్నికల వల్ల కలిగే నష్టాలు అని మనం చెప్పుకోవచ్చు. ఇక లాభాల విషయానికి వస్తే ఒకే దేశంలో ఒకేసారి ఎన్నికలు జరగడం వల్ల, ఒకే దేశం ఒకే ఎన్నిక ఇది జరగడం వల్ల ఒక 6 నెలలలో ఎన్నికలు మొత్తం పూర్తవుతాయి, ఎలక్షన్స్ అన్ని పూర్తయిపోతాయి. ఎలక్షన్స్ అన్ని పూర్తయిన తర్వాత ఇప్పుడు 5 ఏళ్ల సమయంలో 6 నెలలకే ఎలక్షన్స్ అన్ని పూర్తయిపోతే మిగిలిన 4.5 సంవత్సరాలు అభివృద్ధి వైపే, అభివృద్ధి మీదనే ఫోకస్ పెట్టొచ్చు. అభివృద్ధి ఒకటే కాకుండా ఇక సమయం కూడా, సమయం మరియు ఎన్నికల ఖర్చు కూడా, ఎన్నికల కోసం ఎంతెంత ఖర్చు పెడుతుంటారో ఆల్రెడీ మనం చూస్తూనే ఉన్నాం. సో ఇప్పుడు ఈ జమిలి ఎన్నికల వల్ల కలిగే లాభాలు ఏంటి అంటే, ఒకే దేశం ఒకే ఎన్నిక జరగడం వల్ల 6 నెలలనే ఎలక్షన్స్ అన్ని పూర్తయిపోతాయి. లోకల్ బాడీ ఎలక్షన్స్ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, దేశంలో అన్ని 6 నెలల వరకే అన్ని ఒకటేసారి పూర్తయిపోతాయి, దశల వారీగా పూర్తయిపోతాయి. కాబట్టి ఈ 4.5 సంవత్సరాలు మన దేశ అభివృద్ధి వైపు నడిపించచ్చు. ఇంకొకటి సమయం, ఇక ఎన్నికలకు అయ్యే ఖర్చు మొత్తం ఇక ఆ దేశ ఆర్థిక వ్యవస్థకు చాలా దోహదపడే అవకాశం అయితే ఉంటుంది. దేశ ఆర్థిక వ్యవస్థకు చాలా దోహదపడుతుందని మనం చెప్పుకోవచ్చు. ఇక ఈ లాభాలు నష్టాలు ఇలా ఉంటే ఈ ఎన్నికల గురించి, మరి ఇప్పుడు ఈ ఎన్నికలు వస్తే మరి వీటికి వచ్చే విమర్శలు ఏంటనేది కూడా మనం ఒక్కసారి తెలుసుకుందాము. ఏదైనా సరే కొత్తగా ఏదో ఒకటి వస్తుంది అంటే విమర్శలు అనేటివి తప్పవు. మరి ఆ విమర్శలు అనేటివి ఇప్పుడు ఈ ఎన్నికల వల్ల వచ్చే విమర్శలు, ఇప్పుడే వస్తున్న కొత్త కొత్త విమర్శలు ఏంటి అనేది మనం ఒక్కసారి చూసినట్టయితే, విమర్శల విషయానికి వస్తే విమర్శలు ఏంటి అంటే, కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే గారు, మల్లికార్జున్ ఖర్గే గారు ఈ ఎన్నికల పైన తీవ్రంగా మండిపడుతున్నారు ఖర్గే గారు. ఇది మోదీకి మరియు అమిత్ షాకే దోహదపడే ఎన్నిక అని కూడా ఆయన చెప్తున్నారనమాట. ఖాళీ మోదీకి ఇంకా అమిత్ షాకి మాత్రమే దోహదపడుతుంది ఎన్నిక అనేది, అంతే తప్ప దేశానికి ఎటువంటి ప్రయోజనాలు లేవని ఖర్గే గారు చాలా విపరీతంగా మండిపడుతున్నారు. ఇక ఇదే కాకుండా ఇక 2023 ఎన్నికలలో బీజేపీ అధికారంలోకి రావడానికి రామ మందిరం కట్టించాననే అదే ముందరేసుకొని జనాలలో ఒక పేరు తెచ్చుకొని రామ మందిరం కట్టింది మేమే మేమే అనుకొని ఆ విధంగా ప్రచారం చేసుకొని బీజేపీ కేంద్రంలో ఇప్పుడు ప్రభుత్వం నడిపిస్తుందని అంటున్నారు. ఇదే ఇంకా 2029లో కూడా ఈ జమిలి ఎన్నికల పేరుతోటే వాళ్ళు మళ్ళా కూడా 2023లో ఇంతే, 2029లో కూడా సేమ్ ఇట్లనే దీన్నే అవకాశంగా పెట్టుకొని వాళ్ళు మళ్ళీ కూడా 29 ఎన్నికల్లో దీన్నే అవకాశంగా తీసుకొని అధికారంలోకి రావాలని, అధికారం దక్కించుకోవాలంటూ ఆయన వ్యాఖ్యలు చేసిండ్రు, దక్కించుకోవాలనుకుంటున్నారు ఇలా. ఇక కాంగ్రెస్ పార్టీలో ఉన్న విమర్శలు అయితే ఇవి. మరి ఇప్పుడు బిఆర్ఎస్ పార్టీ విషయానికి వస్తే ఇక బీఆర్ఎస్ నేత కేటీఆర్ కూడా ఈ జమిలి ఎలక్షన్స్ పైన అనేకమైన అనుమానాలే ఉన్నాయని ఆయన కూడా అంటున్నారు. అనుమానాలు చాలానే ఉన్నాయి, అనుమానాలు ఉన్నాయి. ఇక దీనిపైన సుదీర్ఘమైన చర్చ, అనుమానాలు ఉన్నాయి. ఇంతే కాకుండా సుదీర్ఘమైన చర్చ జరగాలని, ఇక రాజ్యాంగాన్ని ఒక్కసారి సవరించుకోవాలని కూడా అంటే రాజ్యాంగాన్ని సవరించుకోవాల్సిన అవసరం ఉందని కూడా కేటీఆర్ గారు మాట్లాడారు అనమాట. సవరించాల్సిన అవసరం కూడా ఉందని అన్నారు ఆయన కూడా ఉంది. ఇక మరి చూస్తున్నాం కదా, జమిలి ఎన్నికల పైన విమర్శలు కావచ్చు, లాభాలు కావచ్చు, నష్టాలు కావచ్చు. అసలు జమిలి ఎన్నికలు వస్తే నిజంగానే మనం అనుకున్నట్టుగా ప్రజాధనం నిజంగానే అభివృద్ధి పథంలో నడుస్తుందా, దేశం నిజంగానే అభివృద్ధి చెందుతుందా అనేది ఇక మనం రానున్న 2029లో జమిలి ఎన్నికల్లోనే చూడబోతున్నాము. కానీ ఖచ్చితంగా ఏంటి అంటే జమిలి ఎన్నికలు అయితే ఖచ్చితంగా వస్తాయనేసి మనకు ఈ వీడియో ద్వారా మీకు ఆల్రెడీ అర్థమైపోయిందని అనుకుంటున్నాను. మరిన్ని వీడియోస్ కోసం మన s star media channel ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కింద మీ విలువైన కామెంట్స్ ని కింద కామెంట్ సెక్షన్ లో రాసి పంపించండి. Thank you.